హాయ్ ఎవ్రీవన్, నేను మీ Ramanachary, ప్రైవేట్ ఫ్యాకల్టీ. నేను ఉద్యోగ నోటిఫికేషన్ వివరణలో భాగంగా ఏకలవ్య మోడల్ స్కూల్లో భారీ నోటిఫికేషన్ గురించి మనం ఉద్యోగ సమాచారాన్ని మనం డిస్కస్ చేస్తున్నాం. అందులో భాగంగా మనం గత వీడియోలలో టీచింగ్ పోస్టులైన ప్రిన్సిపల్ పోస్టులు, పీజీటీ పోస్టులు, టీజీటీ పోస్టులు, విద్యార్హతలు ఏంది, పేపర్స్ ఎన్ని ఉంటాయి, ఏ విధంగా వయస్సు ఎంత ఉండాలి, వయోపరిమితి ఏ విధంగా డిస్కస్ చేసినాం. ఇప్పుడేమో మనం ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అంటే 12th class అనుకోవచ్చు, ఇంటర్మీడియట్ అనుకోవచ్చు. ఆ క్వాలిఫికేషన్ తోటి మనకు అకౌంటెంట్, జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయండి. గత టీచింగ్ పోస్టులకు ప్రిన్సిపల్కి ఏమో 40 ఇయర్స్, టీజీటీ పీజీటీకి ఏమో 35 years. But this one ఏంటంటే అకౌంటెంట్కు తప్పకుండా 30 ఇయర్సే, జూనియర్ సెక్రటరియల్ అసిస్టెంట్ కూడా 30 ఇయర్స్ ఏజ్ ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళకు వయోపరిమితి సడలింపు ఉంటుంది. అదేవిధంగా మెయిన్ ఇంపార్టెంట్గా online September 19 starting date, end date of this application 23 October 2025. Most important this between time. చాలా మంచి తొందరగా అప్లై చేయండి, వాయిదా వేయకుండా. మెయిన్గా చూసినట్లయితే మనకు ఈ యొక్క పోస్టులు క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్, జూనియర్ అకౌంటెంట్. ఇంకొకటి ఏంటంటే paper one compulsory general aptitude ఉంటుంది. పేపర్ 2 కూడా జనరల్ అవేర్నెస్ ఉంటుంది. మరి ఈ యొక్క అకౌంటెంట్ పోస్టులకు జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ పోస్టులు అడిషనల్గా ఆ రెండు ఫస్ట్ పేపర్ క్వాలిఫికేషన్, సెకండ్ దానికోసం second qualification typing post, typing short list. అందులో టైపింగ్ సక్సెస్ అనుకున్నప్పుడు వాళ్ళకు జాబ్ అనేది సక్సెస్ఫుల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మెయిన్ అకౌంటెంట్గా 61 పోస్టులు ఉన్నాయి, 26 ఓపెన్లు ఉన్నాయి, 6 ఏమో ఈడబ్ల్యూఎస్ ఉన్నాయి, ఓబీసీ 16 ఉన్నది, ఎస్సీ 9 ఉన్నది, ఎస్టీ 4 ఉన్నది, total 61. Junior secretarial assistant 94 పోస్టులు ఉన్నాయి, అందులో 22 ఈడబ్ల్యూఎస్ ఉంది, 61 OBC, SC 34, ST 17, total 228. ఈ పోస్టులు అంటే మీకు అద్భుతంగా ఉన్నాయి. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తోటి అడిషనల్గా టైపింగ్ టెస్ట్ అనేది మీరు చేయాలి, ఇది ఇంపార్టెంట్, కంపల్సరీ ఇది చేయండి. అంటే వీటి క్వాలిఫికేషన్ చెప్పినా కదా, ఇంటర్మీడియట్ ఇచ్చేసిండు. ఏమి ఇచ్చిండంటే మనకు అకౌంటెంట్ చూద్దాం. Qualification accountant and secretarial and junior secretarial assistant, second senior secondary class 12th certificate from a recognised board of processing a minimum speed of 35 words per minute in English typing or 30 words per minute in Hindi writing అనేది చేయాలి. వాళ్ళకి అడిషనల్గా ఏంటంటే థర్డ్ పేపర్ టైపింగ్ పార్ట్ ఉంది కాబట్టి కొద్దిగా ప్రాక్టీస్ చేసుకోండి ఇప్పటి నుండి. Wish you all the best. సక్సెస్ఫుల్గా మీరు జూనియర్ అసిస్టెంట్ దాన్ని జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ అకౌంటెంట్గా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. Thank you. Application start September 19, October 23. Thank you so much. Do like and subscribe.